Hi friends, welcome to Devansh Study Circle. మీకు మరియు మీ కుటుంబ సభ్యులందరికీ సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు. మీకు మరియు మీ కుటుంబ సభ్యులందరికీ సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు. నేను సంక్రాంతి పండుగ సందర్భంగా గత 6 సంవత్సరాల క్రితం ఒక కవిత రాయడం జరిగింది. ఈరోజు మీ ముందుకు తీసుకొస్తాను. ఓకే, నా యొక్క కవితా శీర్షిక పేరు 3 రోజులు. నా యొక్క కవితా శీర్షిక పేరు 3 రోజులు. ఓకే, సంవత్సరంలో మూడు కాలాలు, సంవత్సరంలో మూడు కాలాలు, సంక్రాంతి పండుగకు 3 రోజులు. సంక్రాంతి పండుగకు 3 రోజులు. పంట ఇంటికి వస్తుంది చేనుల నుండి, పంట ఇంటికి వస్తుంది చేనుల నుండి, మార్కెట్లోకి వస్తారు ప్రజలు గ్రామాల నుండి, మార్కెట్లోకి వస్తారు ప్రజలు గ్రామాల నుండి. పరీక్షలు ఇంకా దగ్గరలోనే అని విద్యార్థులకు హెచ్చరిక, పరీక్షలు ఇంకా దగ్గరలోనే అని విద్యార్థులకు హెచ్చరిక. లోపాలు సరిదిద్ది ఇలా చదవాలని ఉపాధ్యాయుల సూచిక, లోపాలు సరిదిద్ది ఇలా చదవాలని ఉపాధ్యాయుల సూచిక. స్వాగతం ఎండాకాలానికి, స్వాగతం ఎండాకాలానికి, వీడ్కోలు చలికాలానికి, వీడ్కోలు చలికాలానికి. కుర్రకారు ఉత్సాహం పట్టరానిది, కుర్రకారు ఉత్సాహం పట్టరానిది, గాలి పటాల వేగం ఆపరానిది, గాలి పటాల వేగం ఆపరానిది. ఫ్యాక్టరీ యంత్రాలు ఉరకలేస్తాయి, ఫ్యాక్టరీ యంత్రాలు ఉరకలేస్తాయి, చేనులో బసవన్నలు రెంకలేస్తాయి, చేనులో బసవన్నలు రెంకలేస్తాయి. సంవత్సరానికి 3 కాలాలు, సంక్రాంతి పండుగకు 3 రోజులు. సంవత్సరానికి 3 కాలాలు, సంక్రాంతి పండుగకు 3 రోజులు. అందరికీ పని చేతి నిండా, అందరికీ పని చేతి నిండా, కమ్మని పిండి వంట కడుపు నిండా, కమ్మని పిండి వంట కడుపు నిండా. హరిదాసు రాక ఆరంభం, హరిదాసు రాక ఆరంభం, గంగెద్దు ఆట ప్రారంభం, గంగెద్దు ఆట ప్రారంభం. దేశంలో ఎక్కడైనా విధులు నిర్వహిస్తారు, నిజమైన సంతోషం పొందడానికి పుట్టిన ఊరుకొస్తారు, నిజమైన సంతోషం పొందడానికి పుట్టిన ఊరుకొస్తారు. కుటుంబ సభ్యులంతా ఏకమవుతారు, కుటుంబ సభ్యులంతా ఏకమవుతారు. ఒకరి కష్ట సుఖాలు మరొకరు పంచుకుంటారు, ఒకరి కష్ట సుఖాలు మరొకరు పంచుకుంటారు. ఆనందోత్సాహాలతో సంక్రాంతి పండుగ జరుపుకుంటారు, ఆనందోత్సాహాలతో సంక్రాంతి పండుగ జరుపుకుంటారు. వన్స్ అగైన్ మీకు మరియు మీ కుటుంబ సభ్యులందరికీ మరొకసారి సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తూ అందరికీ బాయ్.
గాలిపటాలు ఎగరేసేటప్పుడు.
గాలిపటాలు ఎగరేసేటప్పుడు తల్లిదండ్రులు గమనించాలి. తల్లిదండ్రులు, తల్లిదండ్రులు గాలిపటాలు ఎగరేసేటప్పుడు తల్లిదండ్రులు గమనించాలి, గమనించాలి. Advance happy Sankranti.